నమస్తే అందరికీ, విష్తో వచ్చేసింది మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. మీ అందరికీ ముచ్చట చెప్పాలి. మార్చి 31 నుంచి ఏటీఎంలల్లా 500 నోట్లు రావు, చిన్న నోట్లే వస్తాయట అని వాట్సాప్లో ఒక మెసేజ్ గిర్ర గిర్ర తిరుగుతుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళం పోయి అడిగితే అవన్నీ ఉత్తముచ్చట్లు, గసొంటి రూల్ ఏం పెట్టలేదు, మీరు బేఫికర్ ఉండుర్రి అని చెప్పబట్టిర్రు. కాబట్టి గసొంటి ఏం నమ్మకుర్రి, ఫార్వర్డ్ చేయకుర్రి అన్నట్టు ఇయాల్టి మన స్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? హెల్మెట్ పెట్టుకొని రాని పొన్నం సారు డెమో క్లాసు, ఇట్లా చేస్తే అందరూ ట్రాఫిక్ రూల్స్లా పాసు. ఏసీ బోళ్లకు పట్టుబడ్డ ఎస్ఐ దొరికిపోతా అని అనుకోనట్టున్నాడు పాడై. గంజాయి గాళ్లతోటి పోలీసుల ఊరేగింపు, యూపీలో చేసినట్టే ఏపీలో కూడా చేస్తున్నట్టున్నారు కొనసాగింపు. నీళ్ళని చూస్తే అందరికీ మస్తు సంబరం అవుతుంది. నీళ్ళల్లో ఎగిరి దుంకాలే, జలకాలు ఆడాలి, ఈత కొట్టాలి, డైవింగ్ చెయ్యాలి, మునుక్కుంటా తేలుకుంటా ఆటలు ఆడాలి అని చాలా మందికి అనిపిస్తుంది. ఎంత పెద్దోళ్ళైనా నీళ్ళల్లో ఆడుతుంటే చిన్న పిల్లగాళ్ళే అయిపోతారు. అదే సంబరంతో అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ సార్ కూడా నీళ్ళల్లకు దిగిండు. అటు ఇంకా ఏమైందో మరి?
అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ సార్ పడవ మీదకి వెళ్ళి పల్లున నీళ్ళలో పడ్డాడు కదా పాపం. అయ్యయ్యో లేపురి లేపురి లేపురి, ఏం కాలేలే, నీళ్ళలోనే పడే దెబ్బలు ఎందుకు తక్కుతాయి. సార్కు మళ్ళీ లైఫ్ జాకెట్ కూడా ఉండే. ముచ్చటేందంటే ఆత్రేయపురంలో సంక్రాంతికి పడవల పోటీలు పెడుతుంటారు కదా ప్రతిసారి. ఇక ట్రయల్ రన్ కోసమని జిల్లా ఎస్పీ సారు, ఎమ్మెల్యే సారు అధికారులందరినీ ఎంబడేసుకొని కలెక్టర్ మహేష్ కుమార్ సారు కూడా పోటీలు అయ్యే కాలువ కాడికి పోయిండు. కయాకింగ్ బోటు కానొచ్చే వరకు సారు కూడా నీళ్ళలో కయాకింగ్ చేసుకుంటూ పోవాలని కాయిసి పుట్టినట్టున్నదిగా. వెనకపోటీ ట్రైనర్ కూర్చున్నాడు, ముంగట సారు కూర్చున్నాడు. కింద ఒక ఆయనేమో దిగి పడవ అటు ఇటు ఊగకుండా బ్యాలెన్స్ తప్పకుండా పట్టుకున్నాడు గట్టిగా. సార్కు కయాకింగ్ ఫస్ట్ టైం అయినట్టున్నది. అనుభవం లేకపోయే వరకు బ్యాలెన్స్ ఆగక పడవ రివర్స్ బోర్ల పడ్డది. సారిగా నీళ్ళలో పడ్డాడు. లోతు కూడా ఎక్కువేం లేదు లేరి, కుతికల లోతు నీళ్లున్నాయి అంతే. సార్కి ఇంకా లైఫ్ జాకెట్ కూడా ఉండే వరకు మంచిగా మీదనే తేలుకుంటున్నాడు. ఇంతలే ఇక పక్క పొంటి పడవలు వచ్చిన వాళ్ళు సార్ను మళ్ళా పడవలకి ఎక్కించుకున్నారు. పాపం సారు కాలువల ట్రయల్ రన్ చూసుడే కాకుండా ముచ్చటపడి కయాకింగ్ కాయిస్ కూడా తీర్చుకుందాం అనుకుంటే పడవేమో బ్యాలెన్స్ తప్పి సారు కాయిస్ను కూడా బ్యాలెన్స్ తప్పేటట్టు చేసింది. అయినా ఇంకోసారి ట్రై చేస్తే అయిపో సారు, థ్రిల్లింగ్ ఉంటుండే అని అక్కడ వాళ్ళు సార్ని ఎంకరేజ్ చేసిరట. కానీ ఇక సార్కే మంచిగా అనిపించక పడవెక్కి కతిమ పని చూసుకొని పోయిండట.
ఏసీ బోళ్ళకు పెద్ద పని పెడుతున్నారు కదా ఈ లంచగొండోళ్ళు. వాళ్ళకేమో ఏమన్నా ఇయ్యందే పని చేసుడు అలవాట్లేదా, సర్కార్ జీతంతో బతుకుతే మహాపాపం తలుగుతుందేమో అన్నట్టే లంచగొండోళ్ళు మందిని గీర్క తింటుర్రు. ఏసీ బోళ్ళేమో మిమ్మల్ని పట్టుకోకుంటే మాకు పాపం తలుగుతుంది అన్నట్టే వాళ్ళు పోయి ఉచ్చేసి దొరకబడుతున్నారు. గిట్లయితే లంచావతారులు ఎట్లా బతుకుతారు, ఎట్లా సర్వైవ్ అవుతారు చెప్పుర్రి.
ఆహా చూడురి, రిసెప్షన్లో పెళ్లి పిల్లగాడు కూర్చున్నట్టే ఎట్లా కూర్చున్నాడో దొర. సిగ్గు తప్పిన పని చేసి సిగ్గుపడితే ఎట్లన్నా? నెత్తి మీదకెత్తు, మీ ఇంటోళ్ళంతా గర్వపడే పని చేసి మళ్ళా నెత్తిని నేలకేసుకుంటావు రమేష్ అన్న, ఇది పద్ధతేనా? ఆయ్, నీ ముఖార విందాన్ని అందరు చూసి తరించాలి కదా. సార్ ఎవరనుకుంటుర్రు? సంగారెడ్డి జిల్లా కొల్లూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రేషన్ బియ్యం తరలిస్తున్నారన్న కేసులో లారీ ఓనర్ పేరు తప్పించేటందుకు 30,000 డిమాండ్ చేసిండట. అంత ఇచ్చుకోలేను బాంచనంటే సరే పో బతుకు అని దయదలిసి 20,000 ఒప్పుకున్నాడట. చూడురి ఎస్ఐ రమేష్ అన్నది ఎంత పెద్ద జాలిగుండెనో. అయినా కూడా ఆ 20,000 కూడా ఈ రమేష్ అన్నకి ఇయ్య మనసొప్పలేదట ఆ లారీ ఓనర్ అన్నకు. ఇక ఏసీ బోలకు ఫోన్ చేసి ఫిర్యాదు ఇచ్చిండు. వాళ్ళు స్కెచ్ చేసి 20,000 పుచ్చుకున్న ఎస్ఐ రమేష్ అన్నను ఎర్ర చేతులతోటి పట్టుకున్నారు ఇట్లా.
ఇట్లా నా లారీ పట్టుకున్నారు. పట్టుకున్న దానికి ఇలా లారీ రిలీజ్ చేసారు. తర్వాత ఆయనని కేసుల నుంచి పేరు తీసేయడానికని 30,000 లంచం డిమాండ్ చేశారు. యాక్చువల్ ఆ కేసు ఏం చేశారంటే 7/10/2025కి డిప్యూటీ తహసీల్దార్ కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ అవుతుంది.
పాపం రమేష్ అన్న 20,000 వస్తాయని ఏం కమిట్మెంట్ పెట్టుకున్నాడో ఏందో పో. న్యూ ఇయర్ రోజు కూడా బాగానే జేబులు నింపుకున్నట్టున్నాడు. కానీ తెల్లారి కలెక్షన్ వస్తుంది అనుకుంటే ఇట్లా అవుతుందని అసలే ఊహించున్నాడు. అన్నకు హ్యాపీ న్యూ ఇయర్ లేకుండా అయిపోయింది కదా.
రైస్ సప్లై చేస్తున్నారు అని చెప్పేసి దాని మీద కేసు రిజిస్టర్ అవుతుంది. దాన్ని ఎవరైతే లారీ ఓనర్ ఉన్నారో ఆయనని కేసు నుంచి తీసేయడానికి 30,000 డిమాండ్ చేస్తారు. డిమాండ్ చేస్తే తర్వాత ఆయన వచ్చేసి కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటే 20,000 ఇస్తాను సార్ అంటే సరే అని ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఇస్తుంటే పట్టుకున్నాడు.
ఏముందన్న మా అంటే ఓ వారం 10 రోజులు అంతే కదా, మళ్ళీ డ్యూటీకి ఎక్కి కంటిన్యూ చేసుకోవచ్చు. అప్పటిదాకా కలెక్షన్కు కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనుకో రాదు, అడ్జస్ట్ చేసుకో సరేనా.
రైల్లా సీటు దొరకకుంటే ఏం చేస్తారు? ఇంకేం చేస్తారు, నిలబడి పోతారు. కొందరైతే ప్రయాణం క్యాన్సల్ కూడా చేసుకుంటారు. ఇంకొందరైతే బాత్రూమ్లల్లో కూడా కబ్జా పెట్టి కూసుంటారు. ఇంకొందరు బెర్తులకు బెర్తులకు నడుమ ఉయ్యాల గట్టి ఆ జోలల కూర్చొని సీటు అరేంజ్మెంట్ చేసుకుంటారు. ఇట్లా మన రైళ్ళల్లో చిత్ర విచిత్రమైన సీన్లు ఎన్నో కానొస్తుంటాయి. ఎట్లనన్నా సరే సీటు సాధించి తీరాలన్న కసితోటి ఉంటారు. అదే కసితోటి ఒక ఆయన రైలు లోపట సీటు దొరకలేదని ఏకంగా ఏం చేసిండో చూడుర్రి.
ఇండియన్ రైల్వే వాళ్ళకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఇగో ఈ ప్రయాణికునికి Indian train passenger of the year అనే అవార్డు ఇచ్చి రైల్వే మంత్రితోటి సత్కారం చేపియాలి. ఎందుకంటారా చూడురి, రైలు లోపల సీటు దొరకలేదని ఏకంగా రైలు బోగీ మీద బెర్త్ ఏర్పాటు చేసుకొని యూపీలో ఉన్న గోరఖ్పూర్ నుంచి మంచిర్యాల దాకా వచ్చిండు ఇట్లా.
అగో గడుసుతనం సలాగుండో గట్లెట్లెక్కిండు మీదికి ఏమో. కరెంటు తీగలు తలగలేదా, తలకాయ ఉన్న మనిషేనా అని మీకు 1.25 లక్ష డౌట్లు వస్తుండొచ్చు కాదా? అయితే ఈ మనిషికి రైళ్ళ సీటు కన్ఫర్మ్ కాలేదట. ఏసీ బోగీల నడుమ జాయింట్లు ఉంటాయి కదా, అగో ఆ జాయింట్ల మీద బెల్టాస్ ఉంటిది ఉంటే అగో దాని మీద మెత్తగా వండుకొని ఏమగింత భయం లేకుండా గోరఖ్పూర్ నుంచి మంచిర్యాల దాకా వచ్చిండు పెద్ద మనిషి. ఇక మంచిర్యాల స్టేషన్లో రైల్వే సిబ్బంది వాళ్ళు చూసి దిగుమంటే జరసేపు బైసు పెట్టుకున్నాడు. రైల్వే పోలీసు వాళ్ళు మా అయ్యగాదురా నీ బాంచనైతం దిగురనాయన దిగు అని బతిలాడి స్టేషన్కి వేసుకపోయారు. ఇక చెప్పురా బిడ్డ, ఏడికెళ్ళి వస్తున్నావు ఏడికి పోతున్నావు? రైలు ఎక్కాలంటే రైలు లోపటెక్కాలి కానీ రైలు మీద ఎక్కుడేంది బిడ్డ? సీటు దొరకలేదని ఎక్కినవా, టికెట్ లేకుండా షీపుగా పోవచ్చని ఎక్కినవా? ఏమన్నా అయితే ఎంత డేంజర్ ఉంటుంది బిడ్డ? మంది అందరూ సీట్లు దొరకకుండా ట్రైన్ లోపట్నే ఎక్కిపోతురు కదా బిడ్డ, నువ్వెందుకు గట్ల ఎక్కినావు బిడ్డ? ఏమన్నా కింద పడితే ఎవరికి నష్టం బిడ్డ అని గట్టిగానే కౌన్సిలింగ్ ఇచ్చిరట. అయితే ఇక ఆ కౌన్సిలింగ్లో కూడా అన్ని పొంతనలేని జవాబులే చెప్పిండట. ఈ పోరడు మంచోడా లేకుంటే పిసోడా ఏమో గిట్లా చెప్తున్నాడు అంతా అని ఇక పోలీసు వాళ్ళే నెత్తిగోక్కున్నారట. చూడు రేవో గట్లున్నారు గడుసోళ్ళు.
ఏపీ పోలీసులు కూడా యూపీ పోలీసుల ట్రీట్మెంట్ను సురు చేసినట్టే కొడుతుంది కొన్ని కొన్ని సీన్లు చూస్తుంటే. ఒకరిని మించి ఒకరు అంకుశంలో రాజశేఖర్ లెక్కనే చేస్తుర్రు. నిందితుల్ని కుంటుకుంటా నడిపించి న్యాయాన్ని ఉరికిస్తున్నామని చెప్తుర్రు. కోర్టు శిక్ష కంటే బెల్ట్ శిక్షలేసి బేవార్సుగాల బెండు తీస్తుర్రు.
దురంధర్ సినిమాలో ఎస్పీ అస్లాం చౌదరి లెక్కనే అయిపోతున్నారు కదా ఏపీలో కొందరు పోలీసు వాళ్ళు. గంజాయిగాళ్ళను ఆడోళ్ళను సిడాయించిన వాళ్ళను షీరి చింత కడుతున్నారు. వాళ్ళ పంతలు నమిలి ఈపులు వాయగొడుతున్నట్టే ఉన్నారు పో. పుట్టపర్తి సత్యసాయి జిల్లా కదిరి పట్నంలో గంజాయిగాళ్ళంతా బెదిరేటట్టు స్పెషల్ కోటింగ్ ఇచ్చిర్రు. ఇట్లా గంజాయి తినుకుంటా గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న గలీజ్గాళ్ళను పట్టుకొని టౌన్ లేచిగా మంచిగా కౌన్సిలింగ్ ఇచ్చిరట. నాలుగు గోడల నడుమ కోటింగ్ ఇస్తే గిల్టీ ఫీలింగ్ వాళ్ళకు అంతగా రాదని కడమ కోటింగ్ ఏమో రోడ్ల మీద తీసుకొచ్చి ఇట్లా నడిపించుకుంటా ఇచ్చిర్రన్నట్టు. పొలిటికల్ వాళ్ళు దిష్టి బొమ్మల ఊరేగింపు చేసినట్టు కదిరిపట్నంలో రోడ్ల మీద వీళ్ళను ఊరేగింపు చేసుకుంటా గల్లీలన్నీ తిప్పుకొచ్చిర్రు. ఇక కొందరైతే కుంటుతున్నారు, వీల్ చైర్లు అందుబాటులో లేనట్టున్నాయి, పోలీస్ బండ్లేమో పెట్రోలింగ్కు పోయినట్టున్నాయి. ఇక వీళ్ళని తిప్పుకొద్దామంటే బండ్లు దొరకక నడిపించినట్టున్నారు కదా. మరి ఇక వీళ్ళతోటి గల్లీలల్లా పిల్లి నడకలు గదే క్యాట్ వాకులు చేపించి ఎవడన్నా గంజాయి అమ్ముకుంటా తినుకుంటా దొరికితే వాళ్ళకు కూడా ఇదే గతి పడుతుంది. If you are bad we are your dad అని చెప్పుకుంటా యాంటీ సోషల్ గాళ్ళకు గట్టి వార్నింగ్ ఇస్తున్నారు.
స్వర్గలోకాలు పాతాళ లోకాలు పైన కిందుండి బచాయించి పోయినాయి కానీ అవిగిన మన భారతదేశంలో గిన ఉంటేనా ఈ పాటికి అవన్నీ కూడా కబ్జా పెట్టి కట్టిన లోకాలే, ప్రభుత్వ భూములు ఫారెస్ట్ ల్యాండ్లలో కట్టిన లోకాలే అని హైడ్రా అసొంటి పోయి బుల్డోజర్లతో కూలగొట్టేటోళ్ళే. మనుషులు ఎన్నటికైనా మన మీద కూడా బుల్డోజర్లు జీవోలు పట్టుకొని వస్తారని ఊహించే సేఫ్ సైడ్గా దేవుళ్ళు పై లోకాలల్లో కట్టుకున్నట్టున్నారు. లేకుంటే ఏంది చెప్పుర్రి, అన్ని తీర్ల పర్మిషన్లు తీసుకొని ఇండ్లు కట్టుకున్న 30 ఏళ్లకు అది సర్కారు జాగా అని తెలిసిందట సర్కార్ ఆఫీసర్లకు.
అగ చూడురి, అన్ని పార్టీల లీడర్ల ఫోటోలు పెట్టి హ్యాపీ న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నారు కదా. ఆహా, అంటే వీళ్ళు పక్కా బతకనేర్చిన వాళ్ళే అనుకునేరు సుమి. అసలు మ్యాటర్ తెలిస్తే అయ్యో పాపం అంటారు. వీళ్ళ ఫ్లెక్సీల అన్ని పార్టీ లీడర్ల ఫోటోలు వేసి ఏం రాసిరో చూడురి. హుడా పర్మిషన్ తోటి 37 ఏళ్ల కింద వీళ్ళంతా కూకట్పల్లి వసంతనగర్ కాలనీలో ఇండ్లు కట్టుకున్నారట. అయితే ఇప్పుడు ఆ కాలనీ అంతా సర్కారు జాగాలనే ఉన్నదని సర్కారు వాళ్ళు నోటీసులు పంపిరట. అందుకే రాజకీయ పార్టీలకు అతీతంగా మా సమస్యను పరిష్కరించాలి అనుకుంటా IDPL employees cooperative housing society వాళ్ళంతా కలిసి ఇట్లా ఫ్లెక్సీ వేసి వాళ్ళ గోసలు ఎలబోసుకున్నారు. మా ఓట్లన్నీ మీకే వేస్తాం కానీ మా సమస్యలన్నీ తీర్సూరి అనుకుంటే ఇట్లా ఫ్లెక్సీ కట్టిర్రు సెంటర్లల్లా. ఇసొంటి గవర్నమెంట్ వ్యవస్థలు దునియా మీద ఏ దేశంలో కూడా ఉండయేమో. అన్ని పర్మిషన్లతోటి ఇల్లు కట్టుకున్నా 37 ఏళ్ళకు వచ్చి మీ ఇండ్లు సర్కారు జాగాలు ఉన్నాయని నోటీసులు పంపి రిజిస్ట్రేషన్లు కాకుండా కొత్త ఇండ్లకు పర్మిషన్లు ఇవ్వకుండా ఆపేంత ఘనాపాటి డిపార్ట్మెంట్లు మరి ఏ దేశంలో ఉంటాయి చెప్పురి. మరి అప్పుడు 37 ఏళ్ల కింద పర్మిషన్లు ఇచ్చిన ప్రభుత్వ అధికారులు కళ్ళు లేనోళ్ళ, అప్పుడు చలాన్లు కట్టించుకున్న సర్కారు కళ్ళు లేందా, గుడ్డి గుర్రం పనులు తోముకుంటా కూర్చున్నారా? ఏండ్ల సంధి ఇంటి పన్నులు, నీళ్ల పన్నులు, అన్ని పన్నులు కట్టించుకొని తీరా ఇల్లు ఇప్పుడు సర్కారు జాగాలలో ఉన్నాయని నోటీసులు పంపి ఖాళీ చేయమంటే ఎవరైనా ఏడికి పోతారు, ఎట్లుంటారు? ఇండ్లు కట్టుకొని ఉన్నోళ్ళదే పాపం అయితే మరి పర్మిషన్ల మీద సంతకాలు పెట్టిన అధికారులది ఏం లేదా? ముందుగాల వాళ్ళ మీద కదా చర్యలు తీసుకున్నాక జనాల మీదకు రావాలి. అంతేగాని జనాలను బలి చేసుడు ఏంది అని మండిపడుతున్నారు ఇక బాధితులంతా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.